అయితే గురుగారు, ఇప్పుడు ఒక్కొక్కటి మనం తీసుకొని హఠయోగం నుంచి ఈ ఆత్మ సాక్షాత్కారంకి ఎలా ఉపయోగపడుతుంది, హఠయోగము ద్వారా ఆత్మ సాక్షాత్కారాన్ని ఎలా పొందాలి?
హఠయోగం అంటే ఏంటంటే హ థ. హ అంటే సోలార్ నాడి, థ అంటే లూనార్ నాడి. అంటే మనలో ఉన్న పింగళ ఇడనాళ్ళు, ఈ ఇడ పింగళ నాడుల్ని కలిపి జాయిన్ చేస్తే అది సుషుమ్నాలోకి వెళ్తుంది అన్నమాట. అంటే హఠయోగాలో మేము చేసే ఫస్ట్ ఏ ఆసనం అయినా ప్రాణాయామం అన్నా ఏం చేస్తాము అంటే, మీరు హఠయోగా చేస్తున్నారు, ఒక ఆసనే చేస్తున్నారు, ఒక మత్స్యాసనం చేస్తున్నారు, లేకపోతే సుప్త వజ్రాసనం వేస్తున్నారు. వేసేటప్పుడు ఏం జరుగుతుందో చూడండి. వేస్తున్నవాడు, ఆసనం వేస్తున్నవాడు లేడు. ఎవరు వేస్తున్నారు? ఆ నేను అనేవాడు ఎవడు? అక్కడికి వెళ్ళిపోవాలి. ఆ నేను అనే స్ఫురణ ఎక్కడి నుంచి వచ్చింది? అక్కడికి వెళ్ళిపోవాలి. తరువాత ఈ అన్నిటికీ మూలం ఎవరు? ఆత్మ. అంటే మీరు వేసే ఆసనంలోనే మీ ఆత్మస్ఫురణ, ఆత్మ నేను అనే స్ఫురణ అక్కడి నుంచి మొదలై వెళ్ళేటప్పుడు మీ మైండ్, మీ బాడీ, మీ ఆత్మ ఇంటిగ్రేట్ అవుతుంది. కాబట్టి అదే హఠయోగ.
అంటే ఇప్పుడులాగా ఏదో వంచేసి లేపేసి జిమ్నాస్టిక్ టైప్ చేసే yoga
అది అసలు అది యోగాయే కాదు. yoga అంటే యుజ్, యుజ్ అంటే జాయినింగ్. దేన్ని జాయిన్ చేయాలా? ఈ మైండ్ని తీసుకెళ్ళి ఆత్మలో జాయిన్ చేయాలి. ఎవరి ద్వారా? ఈ శరీరం ద్వారా. కాబట్టి అప్పుడు ఆత్మ అనేది మనకి బయటకు వస్తుంది అన్నమాట. ఎక్కడైనా ఏ yoga అయినా, హఠయోగా అవని, రాజయోగా అవని, రాజయోగా అంటే అదే. రాజయోగ, రాజా అంటే ఏంటి? మైండ్.